నిన్న విజయవాడలో ఏపీసీసీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిలారెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా కాంగ్రెస్ party నిర్వహించిన క్యాన్వాయ్ని జగన్ ప్రభుత్వం అడ్డుకోవడం ఇది ఒక పిరికిపంద చర్య. కాంగ్రెస్ party అంటే ఈ నకిలీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే జగన్ ప్రభుత్వం ఎంత భయపడతా ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. నిన్న ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ party గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాంగ్రెస్ party ఉనికిలో లేని party అట. సాక్షాత్తు వైకాపా party ప్రస్తుత అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రస్థానం ప్రారంభమైందే కాంగ్రెస్ పార్టీతో. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ బీఫారం మీద, కాంగ్రెస్ టికెట్ మీద కడప లోక్సభ స్థానానికి జగన్మోహన్ రెడ్డి ఆ టికెట్తో ఆ టికెట్తో పోటీ చేయడం జరిగింది. డెబ్బై ఐదు సంవత్సరాల్లో యాభై ఐదు సంవత్సరాలు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలించింది కాంగ్రెస్ party. అటువంటి కాంగ్రెస్ party మీద అవాకులు చెవాకులు పేలడం చాలా దురదృష్టకరం. రాష్ట్రానికి ప్రత్యేక హోదాకు చట్టబద్ధత ఎందుకు కల్పించలేదని చెప్పేసి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వ్యాఖ్యానించడం ఆయన అజ్ఞానానికి నిదర్శనం. ప్రత్యేక హోదాకు చట్టమే అవసరం లేదు. దీనికి కావాల్సిందల్లా కేవలం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్. ప్రస్తుతం దేశంలో పది రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఉంది. ఏ ఒక్క రాష్ట్రానికి కూడా చట్టం ద్వారా లభించలేదు, కేవలం ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారానే లభించింది. రెండు వేల పద్నాలుగు మార్చి ఒకటిన ఆనాటి యూపీఏ ప్రభుత్వం ఆ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ సంబంధించి. కానీ అది అమలులో కాలేదు. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు అమలు చేయలేదు. అదే సమస్య. కాబట్టి ఆల్రెడీ ఇచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను అమలు చేయడమే ఇప్పుడు కావాల్సింది. దీనికి చట్టం అవసరం లేదు. ఆ విషయం సజ్జల రామకృష్ణారెడ్డి గారు తెలియకపోవడం ఆయన అజ్ఞానానికి నిదర్శనం. కోడికత్తి కేసులో గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సాక్ష్యం చెప్పేదానికి కోర్టుకు పోకపోవడం అనేది చాలా దురదృష్టకరం, అమానవీయం. తత్పర్యవసానంగా ఐదు సంవత్సరాలుగా కోడికత్తి శ్రీను బెయిల్ రాకుండా జైల్లో మగ్గిపోతున్నాడు. ఎందుకు సాక్ష్యం చెప్పేదానికి పోవడం లేదు? జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి. అంగన్వాడీలు గత నలభై ఒక్క రోజులుగా గాంధేయ పద్ధతిలో, అహింసా పద్ధతిలో, ప్రజాస్వామ్య పద్ధతిలో ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాళ్ళ సమస్యలు పరిష్కరించకుండా వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించడం, ఉద్యోగాలు తీసేస్తామని వాళ్ళు బెదిరించడం, కొత్త వారిని తీసుకుంటామని బెదిరించడం, ఇవన్నీ దుర్మార్గమైన చర్యలు. ఇప్పటికైనా అంగన్వాడీ యూనియన్ అంగన్వాడీ యూనియన్లతో చర్చించి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కాంగ్రెస్ party డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే మహిళల క్రోధాగ్ని జ్వాలల్లో రాబో ఎన్నికల్లో మీ party మాడి మసైపోతుంది. తస్మాత్ జాగ్రత్త అని party హెచ్చరిస్తా ఉంది కాంగ్రెస్ party. ఒకవేళ మీరు పరిష్కరించకుండా పోతే రాబో ఎన్నికల్లో కాంగ్రెస్ party అధికారంలోకి వస్తే అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లన్నింటినీ కాంగ్రెస్ party పరిష్కరిస్తుందని హామీ ఇస్తున్నాం.